హలో అండి, ఏంటి క్యాండిలైట్ డిన్నర్లో లాస్ట్లో ఇచ్చే డెజర్ట్ మోడల్లో ఉంది అంతా అనుకుంటున్నారా? లేదండి, నేనే రెడీ చేశాను అదంతా. మాకు హోటల్ మేనేజ్మెంట్లో ప్రాక్టికల్స్ ఉన్నప్పుడు నాప్కిన్ ఫోల్డింగ్ అన్నది కూడా వన్ ఆఫ్ the part. అందులో ఒక twenty to twenty five varieties మాకు మా నౌకారత్న మేడం నేర్పించారు. సో నేను ఇలా ఈరోజు ఇలా సెట్ చేసాను. నాకు చాలా రోజుల నుంచి స్వీట్ తినాలనిపిస్తుంది. సో అందుకే బెల్లంతో పాయసం చేశాను. దాన్ని పాయసం అంటారా సేమియా అంటారా అన్నది సెకండరీ, కానీ హెల్త్కి చాలా మంచిది. తక్కువ పాలతోనే బెల్లం కూడా సరిపడగా వేసి అన్ని నట్స్ వేసి చేశానండి. పాలు కూడా బాగా మరగబెట్టుకున్నాం ఫస్ట్. ఆ తర్వాత ఇవి ఒరిజినల్ గోధుమల నుంచి ఆడించిన పౌడరు. దీన్ని ఉప్మా కూడా చేసుకోవచ్చు మనం, కానీ నేను వెరైటీగా పాయసం చేశాను. వాటర్లో బాగా హాఫ్ అన్ అవర్ సోక్ చేసిన తర్వాత బాగా అది మెత్తగా అవుతుంది. ఉడికిన తర్వాత బెల్లము ఇలాచి వేసుకోవాలి. ఇలాచి మరుగుతున్నప్పుడు బాగా బబుల్స్ వచ్చినప్పుడు వేస్తే దాని ఫ్లేవర్ బాగా తెలుస్తుంది. కొంతమంది పౌడర్ వేస్తారు, పౌడర్ కానీ ఇలా దంచింది బాగా టేస్టీగా ఉంటుంది. అమ్మ పంపించింది నెయ్యి ఆల్మోస్ట్ అవగొట్టేసాను. ఇంకా మళ్ళీ వెళ్ళినప్పుడు తెచ్చుకుంటే నేతిలో ఈ డ్రై ఫ్రూట్స్ వేయించినప్పుడు స్మెల్ ఏంటి, దాన్ని టేస్ట్ ఏంటి, చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా గమనించారా, ప్యూర్ పాలతోనే మనం ఉడకబెట్టిన అది బియ్యం కానీ సేమియాలు పాయసము సగ్గుబియ్యం చేసినప్పుడు అవి గట్టిగా అయిపోతుంది. కానీ ఇలా నీళ్ళల్లో ఉడకబెట్టిన తర్వాత కొన్ని పాలు, చాలామంది ఇప్పుడు డైట్ తీసుకునే వాళ్ళు పాలు కూడా ఎక్కువ తీసుకోరు ఫ్యాట్ కంటెంట్ అనేసి. సో ఇది ఈవినింగ్ దాకా కూడా అసలు గట్టి పడదు, టెక్స్చర్ బాగుంటుంది, లూజ్ కన్సిస్టెన్సీలోనే ఉంటుంది. అన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా సర్వ్ చేసేసుకున్నా. చాలామంది బెల్లం కూడా పాకం పట్టి వడపోసుకుని వేసుకుంటారండి. అసలు మనకు అంత టైం ఎక్కడిది, ఇది వండేదే టకటక వండేసాను. టేస్ట్ అయితే సూపర్.